సార్ నమస్తే సార్. ఏంటి ఈ రోజున అమరావతిలో 15 సంస్థలు బ్యాంకులు తీసుకొచ్చి శంకుస్థాపన చేయడం, ఆ శంకుస్థాపన కూడా సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు రావటం ఎలా చూడొచ్చు అంటారు?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఈ రోజున ఒకే రోజు 15 బ్యాంకులు ఈరోజు అమరావతిలో ఒకే రోజున ఈ ప్రారంభోత్సవం, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వీరి చేతుల మీదుగా జరగటం అనేది ఈ రోజున మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాలు అమరావతిని విధ్వంసం చేయాలి, విచ్ఛిన్నం చేయాలని చెప్పి ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతిని విధ్వంసం చేసినటువంటి పరిస్థితి నుంచి, విధ్వంసం నుంచి ఈరోజు వికాసం వైపు ఆ అమరావతి పయనిస్తుంది. మరి ఈ రోజున ఎక్కడ చూసినా కానీ అంగరంగ వైభవంగా, అత్యంత వైభవోపేతంగా అన్ని కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. మొన్నే పోయిన నెలలోనే మరి ఇక్కడ కేంద్ర కార్యాలయం సిఆర్డి ఆఫీస్ను కూడా ఇక్కడే ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా ఇక నుంచి ప్రతి నెలలో కూడా ఎమ్మెల్యే ఆఫీసులు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ బిల్డింగ్స్ కానీ, అదేవిధంగా ఉద్యోగస్తుల భవనాలు కానీ అన్నీ కూడా దాదాపు 90-95% పూర్తయినాయి. ఇంకొక నెలలోనే అన్నీ కూడా మరి ప్రారంభోత్సవం చేయడానికి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమరావతి సృష్టికర్త శ్రీ నారా chandrababu నాయుడు గారు దాదాపు 58,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి 90 రకాల పనులకి టెండర్లు పిలిచి టెండర్లన్నీ కూడా ఓకే చేసి పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద రోజుకు 3 షిఫ్టుల్లో జరుగుతున్నాయి. మొన్నటిదాకా వర్షాలు, వాతావరణం సహకరించకపోయినా కానీ మరి ఈ రోజున ఆ విధంగా అన్ని రోడ్లు కానీ, అన్ని బిల్డింగ్లు కానీ అన్ని యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతున్నాయి అంటే మరి chandrababu నాయుడు గారికి అమరావతిని మహానగరంగా తీర్చిదిద్దాలనే ఒక ఆశయంతో, ఒక ఆకాంక్షతో పనిచేస్తూ ఈ రోజున ఈ విధంగా పనులన్నీ కూడా కొనసాగుతున్నాయి.
అంటే chandrababu కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు అమరావతి పేరుతో ఏదైతే టెండర్ల విషయంలో ఆ పేరుతోనే దోచుకుంటున్నారు chandrababu, వీళ్ళ ముగ్గురు కలిసి అంటున్నారు వైసీపీ నాయకులు. ఏం చెప్తారు మరి దాని గురించి?
అమరావతి గురించి మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డికి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ 5 సంవత్సరాలు కూడా విధ్వంసం చేశారు. గతంలో నారా chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 9,250 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి ఇక్కడ విశాలమైనటువంటి రహదారులు కానీ, ప్రభుత్వ భవనాలు కానీ, పరిపాలనా భవనాలు కానీ, హైకోర్టు కానీ, శాసనసభ కానీ, శాసన మండలి కానీ, ఐఏఎస్ ఐపీఎస్ బిల్డింగ్స్ కానీ ఎన్నో నిర్మాణ దశలో ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని 90% పూర్తయినా కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం విధ్వంసం చెయ్యాలని చెప్పి ఆ 3 రాజధానుల పేరుతోటి ఆయన తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాన్ని మేమంతా కూడా వ్యతిరేకించాం. ఆయన మొన్న 2024లో ఎన్నికలకు వెళ్ళేటప్పుడు 3 రాజధానుల రెఫరెండం మీద ఎన్నికలు వెళ్ళటం జరిగింది. నేను గెలిస్తే వైజాగ్ రాజధాని అని చెప్పినటువంటి ఈ దుర్మార్గుడు, ఈ దుర్మార్గమైనటువంటి పార్టీ అమరావతి గురించి దుష్ప్రచారం చేయటాన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మీకు అమరావతి గురించి మాట్లాడే నైతిక హక్కు అనేది మీకు లేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా తిరస్కరించారు, మిమ్మల్ని తిరస్కరించి 11 సీట్లే ఇచ్చారు. ఏకైక రాజధాని అమరావతి కొనసాగాలి, అమరావతిని కొనసాగించే ప్రభుత్వానికే మేము అందరం కూడా ఓట్లేసి గెలిపిస్తామని చెప్పి 164 సీట్లతోటి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి గెలిచిన కాడి నుంచి కూడా గతంలో ఉన్నటువంటి టెండర్లన్నీ కూడా న్యాయపరమైనటువంటి సిక్కులు రాకుండా అవన్నీ కూడా మరి రద్దు చేసి మళ్ళీ వాళ్ళందరి ఆమోదంతో మళ్ళీ రీటెండర్లు పిలిచి మరి అన్నీ కూడా టెండర్లు పిలిచి టెండర్లన్నీ కూడా పూర్తయిపోయి ఈ విధంగా పనులు మొదలు పెడుతుంటే అమరావతి మీద బురద చల్లడానికి ఇంకా కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి మరి జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీని కానీ మేమందరం కూడా వారి వ్యాఖ్యలను మేమందరం రైతులందరూ అమరావతి రైతులుగా తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడి నుంచి దయచేసి మీరు అమరావతి గురించి మాత్రం మీరు మాట్లాడొద్దు, అమరావతి విషయం అసలు అమరావతి జోలికే మీరు రావద్దు, మళ్ళీ అమరావతి గురించి కనుక మాట్లాడితే రాబోయే రోజుల్లో ఆ 11 సీట్లు కూడా మీకు ఉండవని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం వైసీపీ ప్రభుత్వం.
అంటే ఏదైతే ఈ బ్యాంక్ సెక్టార్ గురించి 1300 కోట్లు వెచ్చించడం ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఇది ఒక రకంగా చెప్పాలంటే మరి ఆర్థిక రాజధాని బొంబాయి మహానగరం. అటువంటి బొంబాయి మహానగరంలో ఏ విధంగా అయితే ఈ అన్ని బ్యాంకులు ఒకేసాట ఉన్నాయో అదేవిధంగా ఈ రోజున మొత్తం 15 బ్యాంకులు, మొత్తంగా చూసుకుంటే 25 బ్యాంకులకి ఇక్కడ స్థలాలు కేటాయించడం జరిగింది. వారు కూడా మరి ముందుగానే 25 బ్యాంకులు శంకుస్థాపన అన్నారు. మరి కొన్ని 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 చిన్న చిన్న వాళ్ళ సమస్యల మూలకాన్ని ఇంకో 10 బ్యాంకులు వాయిదా పడ్డాయి. ఆ 10 బ్యాంకులు కూడా త్వరలోనే, అతి త్వరలోనే ఈ నెలలోనే, ఈ నెలలోనే వచ్చే నెలలోనే అవి కూడా ప్రారంభోత్సవం చేస్తారు. 25 బ్యాంకు శాఖలు 1350 కోట్ల రూపాయలు పెట్టి మరి ఒకే సాట కనుక ఈ రకంగా ఏర్పాటు చేయటాన్ని మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి ఇది ఒక ఆర్థిక రాజధానిగా, ఇది ఒక ఆర్థిక నగరంగా తీర్చిదిద్దడానికి దోహదపడుతుంది. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందిస్తున్నాం.
సార్, మరి పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు మొన్న, దానిలో కూడా రైతులకు మేలు చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, chandrababu రైతులకు వెన్నుపోటు పొడిచాడు, మోసపూరిత హామీలు ఇచ్చాడు chandrababu, కానీ ఏదైతే 29 ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితులు chandrababu ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
రైతులకు ఉపయోగపడే ప్రభుత్వం అంటే రైతులను 1631 రోజులు శిబిరాల్లో కూర్చోబెట్టి రోడ్లు పాలు చేయటం రైతులకు ఉపయోగపడటం అవుతుందా? రాజధాని ఏకైక రాజధానిగా అమరావతినే కొనసాగించండి, మేమందరం కూడా భూములు ఇచ్చాం, మేమందరం కూడా మాకు న్యాయం చేయండి అని చెప్పి మేము రోడ్డు ఎక్కి మేమందరం కూడా గాంధీ మార్గంలో శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే మా మీద, మా మహిళల మీద, మా రైతుల మీద లాఠీ చార్జీలు చేసి వాళ్ళని కేసులు అక్రమైనటువంటి కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని కోర్టుకి ఇడిచి మమ్మల్ని నానా రకాలుగా చిత్రహింసలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మాకు మేలు చేస్తున్నాడా? మేము మా తాత ముత్తాతల నుంచి మేము కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చినటువంటి మా పొలాలన్నీ కూడా, మా భూములన్నీ కూడా రాజధాని నగర నిర్మాణం కోసం, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, భావితరాల వారి కోసం మరి అప్పటి ప్రభుత్వం చేసినటువంటి అభ్యర్థన మేరకు రాజధాని నిర్మాణానికి ఇచ్చి ఎకరమిచ్చి కేవలం 25 సెంట్లు మాత్రమే తీసుకొని మేము త్యాగాలు చేస్తే మా మీద అక్రమైనటువంటి కేసులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మాకు న్యాయం చేయటమా? ఇది ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కనుక పొరపాటును మళ్ళీ మొన్న 2024లో వచ్చి ఉంటే ఇక్కడ అమరావతి అనేది శాశ్వతంగా సమాధి చేసేవాడు. రాజధాని తీసుకెళ్ళి వైజాగ్లో పెట్టి ఇక్కడ రైతుల్ని భూస్థాపితం చేయటం, రైతులను సర్వనాశనం చేసేవాడు. మరి మేము ఎన్నో సర్వమత ప్రార్థనలు చేసాం, ఎన్నో దేవుళ్ళకు పూజలు చేసాం, ఎన్నో దేవుళ్ళకి మొక్కుకున్నాం, ఎన్నో దేవుళ్ళని వేడుకున్నాం. అందరు దేవుళ్ళు కూడా మా మీద కనికరం చూపించి మాకు ఆశీస్సులు అందజేసి ఈ రోజున ఒక మంచి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మాకు అందించడం వల్ల ఈ రోజున మళ్ళీ ఆగిపోయినటువంటి నిర్మాణ పనులన్నీ కూడా మళ్ళీ యుద్ధ ప్రాతిపదిక మీద ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఈ విధంగా ఆ రోజు అనుకున్నాం, మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండదో తెలియదు, ఈ దుర్మార్గుడు ఏం చేస్తాడో తెలియదు, మళ్ళీ కనుక ఈ దుర్మార్గుడే అయితే ఏమైద్దా అని చెప్పి ప్రాణాలు అరచేతిలో గుప్పిట్టే పెట్టుకొని మేము ప్రతిరోజు కూడా ఎంతో బాధపడ్డాం, మానసిక క్షోభ అనుభవించాం. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం రావటంతో మేమందరం కూడా ఊపిరి పీల్చుకొని సంతోషంతో రోడ్ల మీదకు వచ్చి ఈరోజు జనజీవన స్రవంతిలో మరి స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈ రోజున ఆ మహానుభావుడు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి మళ్ళీ అమరావతిని పునర్నిర్మాణ పనులు చేపట్టి ఈ విధంగా ఎంతో వైభవోపేతంగా తీర్చిదిద్దడమే కారణం.